ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న భూభారతి చట్టం రెండు వేల ఇరవై ఐదులో భాగంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మండలం చర్ల సముద్రం గ్రామ పంచాయతీ మరియు ఒడ్డుగూడెం గ్రామ పంచాయతీలో రెవెన్యూ సదస్సు దరఖాస్తు స్వీకరణ కార్యక్రమం ఇల్లందు ఎంఆర్ఓ రవికుమార్ ఆదేశాల మేరకు డిప్యూటీ తహసీల్దార్ దాసరి కిషోర్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇల్లందు ఎమ్మెల్యే కోరం కనకయ్య పాల్గొని మాట్లాడుతూ, ఎవరైతే పట్టాదారు పాసు పుస్తకం లేని వారు ఉన్నారో వారు పట్టాదారు పాస్ పుస్తకం కోసం దరఖాస్తు చేసుకోవాలని, అదేవిధంగా సాదా బైనామా కొనుగోలు చేసినటువంటి భూములకు కూడా దరఖాస్తు చేసుకోవాల్సిందిగా, వారి వారసత్వ పరంగా కొడుకులు గాని కూతుర్లు గాని గిఫ్ట్ డీడీ గాని ఈ విధంగా భూమి పొందిన బాధితులు కూడా దరఖాస్తు చేసుకోవాల్సిందిగా వారు కోరారు. ఈ కార్యక్రమంలో R I Kameswararao, senior assistant Keerthi, junior assistant Balaraju, Nagamani, Veeranna, Shiva, Narayana, revenue సిబ్బంది మరియు మాజీ సర్పంచ్ తాటి చుక్కమ్మ, తాటి భిక్షం, మాసభక్తిని రమణ, నాగుల మీరా, పబ్బు శివ, తిరుమల సమ్మయ్య, దొంతు వెంకన్న, కోరిపల్లి యశ్వంత్ మరియు రైతులు అధిక సంఖ్యలో పాల్గొని తమ భూమి సమస్యలపైన దరఖాస్తులు చేసుకున్నారు.
కైక ఆంగోత్ కైక ఆంగోత్ కైక ఆంగోత్ కైక ఆంగోత్ కైక ఆంజనేయపురం. లేదండి ఆంగోత్ కైక. ఆంగోత్ రమేష్ ఆంగోత్ రమేష్ పూల్య.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.